పది పరీక్షలో ప్రతిభ కనబరిచిన విద్యార్థులకు కాగజ్ నగర్లోని రిలయన్స్ ట్రెండ్స్ ఆధ్వర్యంలో మెడల్స్ అవార్డులను అందజేశారు. ఈ కార్యక్రమంలో రిలయన్స్ ట్రెండ్స్ స్టోర్ మేనేజర్ కిరణ్ కుమార్, కేరళ పాఠశాల రెస్పాండెంట్ సోనీ, సిబ్బంది పాల్గొన్నారు.
ఎలాగైనా యాక్చువల్ ఏంటంటే ఈ ఈవెంట్ ఎప్పటి నుంచో చేద్దాం అనుకుంటున్నాం. అయితే వాళ్ళ స్టూడెంట్ మరి ఏం నాకైతే తెలియదు కానీ సార్ కాల్ చేసిన అంటే మనకి అయితే ఓకే సార్ ఇలా సండే వస్తామంటున్నారు అందరూ, ఇలా తీసుకుని వద్దాం ఇలా అని చెప్పారు. Thank you so much sir, thank you. Next ఇది ఏంటంటే ఈ కాన్సెప్ట్ ఏంటంటే కంపెనీ అన్ నుంచి మెరిట్ స్టూడెంట్స్, అది టెన్త్ అవని ఇంటర్ డిగ్రీ ఎవరైనా సరే మెరిట్ స్టూడెంట్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళకి ఒక మెడల్, ఒక ఏంటంటే ఒక గుర్తింపు ఇవ్వాలని కంపెనీ మాకు చెప్పింది. అది ఎప్పుడు లాస్ట్ మంత్ ఎప్పుడో చెప్పింది, అలా అలా డిలే అవుతూ వచ్చింది. అయితే ఇప్పటికైంది. వచ్చినందుకు ఆ పేరెంట్స్ యొక్క పేరెంట్స్కి అండ్ స్టూడెంట్స్కి అందరికీ నా హృదయపూర్వక శుభాకాంక్షలు and thank you so much. రండి సార్. ఇంకా
Like to call D. Sirish.
Medal చాక్లెట్.
Certificate.
D Vamshi Krishna. E Vineet. Of the Trends Company to honor us, our children, and encourage them. Thank you, sir. Thank you, one and all.
నమస్తే sir my name is Kiran Kumar. I'm store manager in Kagaz Nagar store. Actually ఏంటంటే మా కంపెనీ పర్పస్ ఏంటంటే స్టూడెంట్స్ ఎవరైతే ఉన్నారో మెరిట్ స్టూడెంట్స్ వాళ్ళని ఇంకా ఎంకరేజ్ చేయడానికి కంపెనీ తరపు నుంచి మెడల్స్, సర్టిఫికేట్స్ అందజేస్తుంది. అలాగే నెక్స్ట్ ఏంటంటే రాబోయే రోజుల్లో ఇదే ఇన్స్పిరేషన్ తీసుకొని మిగతా స్టూడెంట్స్ కూడా మంచి ర్యాంకులు సాధిస్తారని మా కంపెనీ ఆశిస్తూ మమ్మల్ని కూడా ప్రోత్సహిస్తుంది. Thank you so much.